కాళేశ్వరం ఏది నీళ్లతో జరిగిన సాగు ఒకసారి చూడాలి. కొత్త ఆయకట్టు, ఆయకట్టు స్థిరీకరణ. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నేరుగా 98,576 ఎకరాలు కొత్త ఆయకట్టుకు సంబంధించి. కాళేశ్వరం ప్రాజెక్టు కాలువల ద్వారా నింపిన 456 మైనర్ ఇరిగేషన్ ట్యాంకుల ద్వారా 39,146 ఎకరాలు కొత్త ఆయకట్టు. కాళేశ్వరం ప్రాజెక్టు నీటితో SRSP 1, SRSP stage 2 మరియు నిజాం సాగర్ నీటితో నింపిన 2,143 ఎంఐ ట్యాంకుల ద్వారా 1,67,050 ఎకరాలు కొత్త ఆయకట్టు. మొత్తం 3,04,766 ఎకరాల కొత్త ఆయకట్టుకి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి నీళ్లు అందించింది. ఆయకట్టు స్థిరీకరణలో SRSP stage 1 అంటే LMD, SRSP stage 2 మరియు నిజాం సాగర్ ప్రాజెక్టులకు కాళేశ్వరం నీళ్లు అందించి 17,08,230 ఎకరాల స్థిరీకరణ. కాళేశ్వరం నీళ్లు కూడెల్లి వాగు, హల్దీ వాగుల ద్వారా 66 చెక్ డ్యాంలతో మరో 20,576 ఎకరాలకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏంది నీళ్లతో జరిగిన సాగుకు సంబంధించిన వివరాలు. దాంతో పాటుగా ఇక మొత్తం 20,33,572 ఎకరాలకు కాళేశ్వరం నీళ్ళు అనేది అందించడం జరిగింది. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఇక ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసిన నివేదిక ఆధారంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఆయకట్టు వివరాలకు సంబంధించి ఒకసారి మనం చూడాలి. ఏంది ఇక చూడుర్రి, టోటల్ కాళేశ్వరం ప్రాజెక్టు 20,33,572 ఎకరాలు అని వాళ్ళే రిలీజ్ చేసిళ్ళు. ఇది మనది కాదు, ఓకే, వాళ్ళు రిలీజ్ చేసిళ్ళు. కాళేశ్వరం ప్రాజెక్టు 98,570 ఎకరాస్ ఎక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ఆ 456 ఎంఐ ట్యాంకులకు సంబంధించి టోటల్గా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో గత ప్రభుత్వానికి సంబంధించి ఆమోద ముద్ర వేసిళ్ళు. 20,33,572 ఎకరాలకు నీళ్లు అందుతుంది అని కూడా చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంలో సాగు కల్పనకు సంబంధించిన వివరాలు పూర్తి స్థాయిలో 42.77 ఎప్పటి నుంచి 1956 సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు అంటే 2014 వరకు. ఈ సుదీర్ఘంగా సాగిన మన ప్రయాణంలో 1956 నుంచి 2014 వరకు కేవలం 42,77,000 ఎకరాలకు మాత్రమే నీళ్ళిచ్చిర్రు. కానీ కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో 20,33,572 ఎకరాలకు నీళ్లు అందించిండు. డిఫరెన్స్ చూడండి, ఇది ఎప్పటి నుంచి అంటే 1956 నుంచి 2014 వరకు, అంటే మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడే అంత వరకు ఈ సుదీర్ఘంగా సాగిన ప్రయాణంలో మనకు పూర్తి స్థాయిలో ఇచ్చిన నీళ్ళు ఎన్ని ఎకరాలకు ఇచ్చిల్లంటే తెలంగాణలో 42,00,077 ఎకరాలకు మాత్రమే ఇచ్చిల్లు 1956 నుంచి 2014 వరకు. కానీ కేసీఆర్ గారు కేవలం 10 సంవత్సరాలలో 20,33,572 ఎకరాలకు నీళ్లు అందించిండు. ఇక స్వరాష్ట్రంలో సాగునీటి కల్పనకు సంబంధించిన వివరాలు చూస్తే మనం కేవలం 2014 నుంచి 23 వరకు ఇక్కడ కేవలం మనం ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుతోనే 10 సంవత్సరాలలో 20 లక్షలకి ఇస్తే, ఇక్కడ 1956 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి 42.77 లక్షల ఎకరాలకు మాత్రమే నీళ్ళిచ్చింది. కానీ ఒక్క కేసీఆర్ మాత్రం 2014 నుంచి 2023 వరకు మీరు నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం ఎంత అంటే 48,00,074 ఎకరాలకు నీళ్ళిచ్చిండు కేసీఆర్. కేవలం 2014 నుంచి 2023 వరకు ఈ 10 సంవత్సరాల కాలంలోనే 48,74,000 ఎకరాలకు నీళ్లు అందించిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మరి ఇదే గతంలో 1956 నుండి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇంకేదైనా కేవలం తెలంగాణ ప్రాంతానికి నీళ్ళు ఎంత అందించిందంటే 42,77,000 ఎకరాలకు అందిస్తే, కేవలం కేసీఆర్ 2014 నుంచి 23 వరకు 48,77,000 ఎకరాలకు నీళ్లు అందించింది. ఇది కేసీఆర్. ఇక ఉమ్మడి పాలనకు స్వరాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనకు తేడా ఏంటి? ఇది చాలామంది కూడా అడుగుతున్న ప్రశ్న. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో మన స్థితిగతులేంది, ఇప్పటి మన పరిస్థితులేంది అనేది చాలామందికి తెలియట్లేదు. సరే, ఒకసారి ఇనూరి. మనం 2004 నుంచి 2014 వరకు, 2004 నుంచి 2014 వరకు కేవలం 6,64,000 ఎకరాలకు మాత్రమే నీళ్లు అందించుకున్నారు ఉమ్మడి రాష్ట్రంలో. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారీ వ్యవస్థ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అప్పటి నాటి గత మూర్ఖత్వమైన పాలకుల వల్ల మనం 6,64,000 ఎకరాలకు మాత్రమే నీళ్లు అందించుకున్నాం. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత 48,74,000 ఎకరాలకు నీళ్లు అందించుకున్నాం. ఒకసారి తేడా చూర్రి, జమానంత ఫరక్ ఉంది, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. కేవలం 6 లక్షల ఎకరాలకు అందిస్తే ఇక్కడ 48,74,000 ఎకరాలకు అందించిండు కేసీఆర్. ఈ విషయాన్ని తెలవక చాలామంది కూడా తప్పుడు కూతలు కూస్తున్నారు.